హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. ముందుగా ఇది విజయదశమి వీడియో ఫ్రెండ్స్. దసరాకి Tirumala కి వెళ్ళాను. Tirumala కి వెళ్ళినప్పుడు పండగ రోజు దర్శనం చేసుకోవటానికి వీడియో తీశాను, మీకు అందరికీ చూపించాలని. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇది Tirumala మెట్లు, Tirumala అలిపిరి మెట్లు. అలిపిరి మెట్లు మనకి మూడు వందల యాభై మెట్లు ఉంటాయి. పన్నెండు కిలోమీటర్లు, ఏడు కొండలు, నాలుగు గోపురాలు, ఒక నమ్మకం. గోవిందా గోవింద, శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవిందా గోవింద. వీడియోలోకి వచ్చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ వేయండి. వచ్చేయండి వీడియోలోకి. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ మనకు కొబ్బరికాయ కొట్టేసి విష్ణు నివాసంలో దిగండి. రైల్వే స్టేషన్ పక్కనే విష్ణు విష్ణు నివాసంలో దిగేసి ఫ్రెష్ అవ్వండి. ఫ్రెష్ అయిన తర్వాత అలిపిరి మెట్లు ఎక్కటానికి ఫస్ట్ స్టార్టింగే నేను ఎనిమిదింటికి బయలుదేరేసాను. మనకి కొండకి వెళ్ళాలంటే ఏడు కొండలు ఉంటాయి కాబట్టి, నాలుగు గోపురాలు ఉంటాయి కాబట్టి, పన్నెండు కిలోమీటర్లు కాబట్టి మనము ఫ్రెష్ అయ్యి శుభ్రంగా మార్నింగ్ మార్నింగే ఆ స్వామిని తలుచుకుంటూ ఏడు కొండలు ఎక్కుదాము.
ప్రజలంటే భావన చేస్తూ ఉంటా.
ఇక్కడ స్వామి వారి కళ్యాణం చేస్తున్నారు.
పెళ్ళి పెళ్ళి.
స్టార్టింగు ఫస్ట్ స్టార్టింగే మెట్ల దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ఆ స్వామిని మొక్కుకొని మీ మనసులో ఉన్నది కోరుకొని మెట్లు ఎక్కండి. గోవిందా గోవిందా అంటూ మెట్లు ఎక్కండి. స్టార్టింగ్ మనం ఎక్కంగానే నామాలు వస్తుంది. సారీ సారీ వాళ్ళు దండం పెట్టేస్తారు. అక్కడ మీరు దండం పెట్టుకోండి. తర్వాత ఫస్ట్ గోపురం ఇది, అంటే కృష్ణుడి గోపురం, కృష్ణుడి గుడి వస్తుంది. అక్కడ స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. అది టికెట్ ఉంటుంది. టికెట్ నాకు రేటు తెలీదు. ఇది స్టార్టింగ్ అలిపిరి మెట్ల దగ్గర మనకి స్టార్టింగు. ఇక్కడ లగేజ్ మనం చెక్ చేసేస్తారు. లగేజీలు మనం కింద ఇచ్చేస్తే పైన కొండకి ఇచ్చేస్తారు. ఇదేమో మోకాళ్ళు నొప్పులు రాకుండా ఇక్కడ ఆనించుకుంటే ఎవరికైనా మో కొండ ఎక్కినప్పుడు కానీ మోకాళ్ళ నొప్పులు ఉన్న ఉన్న వాళ్ళు కానీ అందరికీ తగ్గిపోతాయి. ఇక్కడ మొక్కొని బయలుదేరుతారు ఆ స్వామిని తలుచుకుంటూ. ఈ మొత్తం వచ్చి మనకి మూడు వందల యాభై మెట్లు ఉంటాయి. ఈ స్టార్టింగు నేను మనసులో తలుచుకొని మీ అందరికీ చూపిస్తూ వెళ్తున్నాను ఫ్రెండ్స్, నడుచుకుంటూ. ఇది స్టార్టింగే మనకి మెట్లు ఎక్కుతున్నాము. మెట్లు ఎక్కుతుండే అందరిగా వంద మెట్లు ఎక్కేసాను. వంద మెట్లు ఎక్కేసిన తర్వాత స్టార్టింగే మనకి వినాయకుడు వస్తాడు. ఏ మనం ఏదైనా దండం పెట్టుకోవాలన్నా ఫస్ట్ వినాయకుడిని చూడాలి. ఇది సెకండ్ గోపురము. ఇది సెకండ్ గోపురం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది మైసూర్ గోపురం అంటారు దీన్ని, కొత్త గోపురం కూడా అంటారు. ఇదిగోండి టూ ఫిఫ్టీ మెట్ల దగ్గర ఉంటుంది. తర్వాత జింకలు వస్తున్నాయి. జింకలు ఫస్ట్ స్టార్టింగ్ కూడా ఉన్నాయి, తర్వాత జింకలు పార్కు దగ్గర కూడా ఉన్నాయి. ఇక్కడ మన స్టార్టింగే జింకలు కూడా చూస్తున్నాము మనము. జింకలు, కోతులు. ఈ వెళ్ళే దారిలో మనకి అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు కొన్ని జంతువులు కనిపిస్తాయి, మళ్ళీ తినేవి కనిపిస్తుంది. తిన తినే షాపులు కానీ, టిఫిన్లు చేయొచ్చు కానీ, మనం దాహం వేసిన వాటర్ కానీ అన్నీ ఉంటాయి మనకి. ఇది లక్ష్మీదేవి గజేంద్ర మోక్షము. ఇది గజేంద్ర మోక్షము. ఇదిగోండి పదమూడు వందల యాభై మెట్లు ఎక్కాను. అలాగే స్వామిని కొంతమంది కర్పూరం వెలిగించుకుంటారు. రెండు వేల మూడు వందలు ఉన్నాయి ఇంకా ఇది మొత్తము. ఇదిగోండి ఇక్కడే నేను సోడా తాగాను. సోడా తాగేసి కొంచెం ఒకట్లా ఒక ఐదు నిమిషాలు కూర్చున్నాను. ఐదు నిమిషాలు కూర్చొని మళ్ళీ స్టార్ట్ చేశాను. కొంచెం ముందుకెళ్ళంగానే మనకు కొంచెం ప్లేన్ వస్తుంది. నామాల దగ్గర నామాలది నేను షార్ట్ వీడియో పెట్టాను, లేకపోతే లైవ్లో పెట్టాను, లైవ్ చేశాను అప్పుడు చూడండి. మీకు చూడని వాళ్ళు అయితే పచ్చని చెట్లు, ఏడు కొండలు, పన్నెండు కిలోమీటర్లు, అణువు అణువు ఆ స్వామి నావ స్మరణము ఎంత బాగుంటుందంటే అలసట మీకు అస్సలు అనిపించదు. ఆ స్వామిని తలుచుకుంటూ సర్వదర్శన్ సర్వదర్శన్ టోకెన్ తీసుకొని ఆయన్ని నడుచుకుంటూ వెళ్తే మనకి ఏ బాధ ఉండదు. మనసులో ఉన్న కోరిక కూడా నెరవేరుతుంది. నేను ఎప్పుడు వెళ్ళినా అలిపిరి మెట్లు ఎక్కుతా, శ్రీవారి మెట్లు ఎక్కుతాను. రాముల వారి అవతారం వచ్చింది మనకి. తర్వాత అక్కడ దండం పెట్టేసుకొని స్టార్ట్ బయలుదేరాను. థౌజండ్ యాభై మెట్లు అయిపోయింది. ఇక్కడ కృష్ణుడు ఉంది. ఇక్కడ మనకి కిందకి దిగే వాళ్ళు ఇదిగోండి కిందకి దిగుతున్నాయి ఇవి బస్సులు. ఇవన్నీ కృష్ణావతారం ఇది ఉంది చూడండి. ఇక్కడ డౌన్గా దిగేసి పైన ఎక్కేసేసి ఇక్కడ కృష్ణావతారం, ఇక్కడ ఫోటోలు తీస్తారు, వీడియోలు తీసుకుంటారు ఫ్యామిలీతో వచ్చినప్పుడు. ఇదిగోండి ఇక్కడ నుంచి మళ్ళీ ప్లేన్ వస్తుంది కొంచెం దూరము. ఇక్కడ ఏంటంటే మనకు ఒక నమ్మకం ఫ్రెండ్స్, అక్కడ రాళ్ళు పేరిస్తే సొంత ఇల్లు కట్టుకుంటామని అందరి నమ్మకము. నేనైతే అదేం లేదు, స్వామికి దండం పెట్టుకున్న స్వామి తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు అందరూ నమ్మకంతో. ఆంజనేయ స్వామి ఇక్కడ అన్ని ఆంజనేయం దగ్గర అక్కడ రాళ్ళు పెట్టుకుంటారు. ఎవ ఎవరి నమ్మకం వాళ్ళది, అంటే ఇల్లు వస్తు ఇల్లు కట్టుకోవచ్చని, ఆ స్వామి కోరిక నెరవేరుతుందని అక్కడ రాళ్ళు పేర్చేసి తర్వాత ఆంజనేయ స్వామిని మీకు చూపించాను కదా. అక్కడ ఇంకొక జంతువు చూడండి, ఉడత, అది తింటుంది. ఏంటంటే వెళ్ళే వాళ్ళు పెడతారు. ఇక్కడ మిక్చర్ తీసుకున్నాను నరసింహస్వామి టెంపుల్ దగ్గర. ఇది పాదాలు ఆయనవి, మెట్ల స్వామి పాదాలు, మెట్ల స్వామి గుడి. ఇక్కడ పిల్లలు జాగ్రత్తగా తీసుకెళ్ళండి, పిల్లలు ఉన్న వాళ్ళు చేతులు పట్టుకొని వెళ్ళండి. ఇదిగోండి పైకి ఎక్కేసాను. పైకి ఎక్కేసేసి కొండ చూడండి, కొండ కానీ చెట్టు, ఆ ఫ్లవర్స్ నాకు చాలా బాగుంది. నాకు మీకు నచ్చిద్దని పే క్లిప్ పెట్టాను. చూడండి ఇక్కడ మంకీస్తో ఆడుతున్నారు, అట్లా ఆడకుండా ఉండండి జంతువులు. కొండ నుంచి మనకి వాటర్ పడుతూ ఉంటుంది. అది చూడండి, ఆ వాటర్ పడుతుంటే మనకి గలగల స్వర్ణ సరిగమ మనకి అన్నమయ్యలో కనిపిస్తుంది కదా సాంగు, అట్లా నాకు అనిపించింది. అందుకే చిన్న క్లిప్ తీశాను. ఆ ఫ్లవర్స్ కానీ ఇదిగోండి కిందకి దిగే వాళ్ళు దిగుతారు. పచ్చని చెట్లు, కొండ, ఆ ఏడు కొండలు, బా నాకైతే ఎన్నిసార్లు ఆయన దగ్గరికి వెళ్ళాలన్నా ఆయన తలుచుకుంటే మనం వెళ్ళగలుగుతాము. ఆయన రాని కొంతమందికి అసలు ఆయన తలుచుకోకపోతే కొండ కూడా ఎక్కలేరు, మెట్లు కూడా ఎక్కలేము, అంత ఇది. అందుకని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్ చేసుకోండి సబ్ చేసుకోండి. ఇది శ్రీవారి మెట్ సారీ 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 ఆ స్వామిని తలుచుకుంటూ మోకాళ్ళ మెట్లు స్వా ఇది మో మోకాళ్ళ మెట్లు అక్కడ గోపురము, అక్కడ కొబ్బరికాయ కొట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ చిన్న పాప చూడండి, పదకొండు నెలల పాప మోకాళ్ళ మీద ఎక్కుతుంది. అసలు ఎంత క్యూట్గా ఉంది పదకొండు నెలల పాప మోకాళ్ళ మీద ఎక్కుతూ కింద నుంచి పైదాకా వచ్చింది ఫ్రెండ్స్. నాకు చాలా బాగుంది, చాలా నచ్చింది. మీకు కూడా చూస్తారని చెప్పి. ఆ చిన్న పాపే చూడండి ఎక్కుతుంది, మనం ఎక్కలేమా అంత పెద్దవాళ్ళము. ఆ స్వామి తలుచుకుంటే మనం ఎక్కగలుగుతాము ఖచ్చితంగా. చూడండి ఎంత క్యూట్గా ఉంది ఆ పాప, చక్కగా మే మోకాళ్ళు చేతులు అట్లా చూడండి పట్టుకుంటూ ఎక్కుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ ఉంది స్వామి. అసలు చూడండి ఆయన ఏడుకొండల స్వామి అంత స్వరూపము, చిన్నపిల్ల చేత చిన్నపిల్ల కూడా ఎక్కగలుగుతుంది, అంత నమ్మకము. నాకైతే చాలా నమ్మకం ఫ్రెండ్స్. ఆ వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టము. అందరూ అట్లాగే దండం పెట్టుకొని కొంతమంది పసుపు రాస్తారు, కొంతమంది కర్పూరం వెలిగించుకుంటూ పోతారు. ఇంకా ఐదు వందల మెట్లు ఐదు వందల యాభై మెట్లు ఉన్నాయి. అలా ఎక్కుకుంటూ వచ్చాను. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, సబ్ చేసుకోండి, మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. లాస్ట్గా అయిపోవచ్చినాయి యాభై మెట్లు. కామెంట్ అయితే చెయ్యండి ఖచ్చితంగా, గోవిందా అని గోవిందా అంటూ కామెంట్ చేయండి. ఇదిగోండి కర్పూరం వెలిగించుకుంటూ వస్తున్నారు. లాస్ట్గా పసుపు కుంకుమ అయిపోతే ఇక్కడ అక్కడ వేసేసేసి దండం పెట్టుకొని కర్పూరం వేసి కొంతమంది కొబ్బరికాయలు కొట్టేసేసి ఈ దండం పెట్టుకొని ఆ స్వామి దర్శనానికి వెళ్తాడు. ఇక్కడ కాసేపు కూర్చుంటారు. అది ఫోటోలు దిగే వాళ్ళు దిగుతారు, వీడియో తీసుకునే వాళ్ళు వీడియో తీసుకుంటారు. ఇది నచ్చిందంటే మాత్రం నాకు లైక్, కామెంట్ చేయండి. కామెంట్ గోవింద గోవింద అని పెట్టండి. నేను మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. Bye friends. అందరూ మీ వాళ్ళకి మాత్రం నచ్చితే మాత్రం షేర్ చేయండి. Bye friends.